పార్టీ కాంగ్రెస్ అయిపోయింది క్లోజ్ అయిపోతుంది సార్ ఏమన్నా క్లోజ్ ఏ పార్టీ వెళ్ళడానికి ఏముండదు సార్ సరికి అండి ఏముండదు చూద్దరు కానీ సినిమా వాళ్ళు సినీ ఫీల్డ్ నాకు బాగా టచ్ సార్ మీ ఇంటికి వస్తే పెడతారు మా ఇంటికి వస్తే తెస్తారు ఇది పాలసీ సార్ డ్రామా ఉండవు సార్ ఒక రాజకీయ నాయకుడిని ఒక రాజకీయ నాయకు రాజకీయ గౌరవిస్తాడు సార్ సినిమాలో ఉన్న హీరోలు రాజకీయ నాయకులు గౌరవించారు సార్ వారు ఏదో అతిథులు అనుకుంటారు సార్ ఏంటి ఎవరికి అతిథులు ఎవరికి సార్ అతిథులు ఫ్యాన్స్కి అతిథులు మీకు నాకు అది కదండి ఏదో మేము దైవాన్ని సంబంధం అనుకుంటారండి క్లోజ్ సార్ సార్ పవన్ ఇంకా మనిషి పటువత్వం తెలిసిపోయింది కదా సార్ ఇంకా ఆ మనిషి గురించి నేను మాట్లాడతాను వారి గురించి మాట్లాడు ఓకే సార్ తోటి వెళ్దాంకుంటే క్లోజ్ అయిపోతుంది సార్ ఏమన్నా క్లోజ్ ఇంకే పార్టీ వెళ్ళడానికి ఏముండదు సార్ సరుకు అయ్యా ఏముండదు చూద్దరు కానీ సినిమా వాళ్ళు సినీ ఫీల్డ్ నాకు బాగా టచ్ సార్ మీ ఇంటికి వస్తే పెడతారు మా ఇంటికి వస్తే తెస్తారు ఇది పాలసీ సార్ డ్రామాభిమానం ఉండవు సార్ ఒక రాజకీయ నాయకుడిని ఒక రాజకీయ నాయ రాజకీయను గౌరవిస్తారు సార్ సినిమాలో ఉన్న హీరోలు రాజకీయ నాయకుని గౌరవించరు సార్ వారు ఏదో అతిథులనుకుంటారు సార్ ఏంటి ఎవరికి అతిథులు ఎవరికి సార్ అతిథులు ఫ్యాన్స్కి అతిథులు మీకు నాకు కాదు కదండి ఏదో మేము దైవాన్ని సంబంధాలనుకుంటారు క్లోజ్ అయిపోతుంది సార్ ఇంకా అనుమానే సార్ ఆ మనిషి ప్రభుత్వం తెలిసిపోయింది కదా సార్ ఇంకా మనిషి గురించి నేను మాట్లాడతాను వారి గురించి మాట్లాడు ఓకే సార్ తోటి వెళ్దాంకుంటే